Hello all aspirants, ఈరోజు మనం ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారానికి వచ్చిన చుట్టుపక్కల దేశాల వల్ల ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ఆ దేశం యొక్క రాజధాని ఏంటి, అలానే ఆ దేశ అధ్యక్షుల పేరు, అండ్ అలానే మన దేశంతో ఏదైనా రాష్ట్రాలు సరిహద్దు పంచుకుంటున్నాయా, అండ్ అలానే సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాల యొక్క easy trick కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనకి ఎస్ఎస్సి కానీ రైల్వేస్ కానీ రీసెంట్గా వచ్చే కరెంట్ అఫైర్స్ని స్టాటిక్ పాయింట్ అడిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ముందుగా మనకి ఏ ఏ దేశాల వాళ్ళు వచ్చారో చూద్దాము. నేపాల్, నేపాల్లో ప్రధాని గారు, అండ్ అలానే బంగ్లాదేశ్ ప్రధాని, మాల్దీవ్స్ అధ్యక్షుడు, అండ్ అలానే శ్రీలంక అధ్యక్షుడు, అండ్ అలానే సీసెల్స్ యొక్క ఉప అధ్యక్షుడు అయితే వచ్చారనమాట. అండ్ అలానే మారిషస్ యొక్క ప్రధాని, అండ్ అలానే భూటాన్ యొక్క ప్రధాని కూడా హాజరయ్యారు. ఓకేనండి, ఇవి మనకి ఏ దేశాలు వచ్చాయో వాళ్ళు చూసాం కదా. ఇప్పుడు ఆ దేశాల యొక్క వివరణ అయితే చూ నేపాల్ గురించి చూద్దాము. నేపాల్ మనకి రీసెంట్గా మనకి కరెంట్ అఫైర్స్లో కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి నేపాల్ యొక్క ప్రధాని, రాజధాని ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. అండ్ అలానే నేపాల్ కరెన్సీ అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చే తెలియచేయండి. నేను ఇక్కడ చెప్పిన దేశాలన్నింటి యొక్క కరెన్సీ కూడా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే కరెన్సీ అయితే మీకు ఇవ్వలేదు, ఓకేనా. నేపాల్ యొక్క ప్రధాని ఎవరు అంటే పుష్పకమల్ దహల్. ఎవరండి నేపాల్ యొక్క ప్రధాని? పుష్పకమల్ దహల్ అనమాట. నేపాల్ యొక్క రాజధాని ఏంటి అంటే కాఠ్మాండు. నేపాల్ యొక్క రాజధాని ఏంటండి? కాఠ్మాండు. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు అంటే మన భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలు ఏంటో చూద్దాము. సిక్కిం, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్. నేపాల్తో మన భారతదేశం అనేది ఐదు రాష్ట్రాల సరిహద్దు అయితే పంచుకుంటుంది. ఓకేనా. ఈ trick అయితే కూడా చూద్దాము. మనకి ఇది ఇంపార్టెంట్ కాబట్టి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది ఎలిమినేషన్ మెథడ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. ఈ trick ఒకటి గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనం ఈజీగా ఎలిమినేషన్ అయితే చేయొచ్చు అనమాట. నేను సీను ఉత్తరాలు అంటే ఉత్తరాలు అంటే ఎక్కువ కాబట్టి రెండు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నేను నేను అంటే నేపాల్. మనం నే నేపాల్ అనేసరికి కూడా మనకి నేను అని చెప్పేసి గుర్తు రావాలి. నేను సీను ఉత్తరాలు చదువుతూ పచ్చిమిరపకాయ బిర్యానీ తింటున్నామని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఏంటండి, నేను సీను ఉత్తరాలు చదువుతూ పచ్చిమిరపకాయ బిర్యానీ తింటున్నామని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చదివారనుకోండి, ఈ trick అనేది మీకు గుర్తుండిపోతుంది అనమాట. మీరు ఆన్సర్ చూడగానే ఎలిమినేషన్ మెథడ్లో చక్కగా అదే ఆప్షన్ చూడగానే ఎలిమినేషన్ మెథడ్లో ఆన్సర్ అయితే చేయొచ్చు. ముందుగా మనం చెప్పాం కాబట్టి నేను నేను అంటే నేపాల్ అనమాట. సీను అంటే సిక్కిం. అండ్ అలాగే ఉత్తరాలు అంటే మనకి రెండు అని చెప్పాను కదా, ఉత్తరాలు అంటే సారీ ఇక్కడ ఉత్తరప్రదేశ్ అండ్ అలానే ఉత్తరాఖండ్ అనమాట. అండ్ అలానే పచ్చిమిర్చి అని చెప్పేసి అన్నాం కదా, పశ్చిమ బెంగాల్. అండ్ అలానే బిర్యానీ, బిర్యానీ అంటే ఏంటంటే బీహార్. ఓకేనా. ఇలా మనకి ఐదు సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నేను సీను ఉత్తరాలు చదువుతూ పచ్చిమిరపకాయ బిర్యానీ తిన్నామని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నేపాల్ యొక్క సరిహద్దు భారతదేశంతో పంచుకుంటున్న సరిహద్దులు అనమాట. ఓకే, బంగ్లాదేశ్ గురించి అయితే చూద్దాము. బంగ్లాదేశ్ ప్రధాని ఎవరు అంటే షేక్ హసీనా. బంగ్లాదేశ్ ప్రధాని ఎవరండి? షేక్ హసీనా. బంగ్లాదేశ్ యొక్క రాజధాని ఏంటి అంటే ఢాకా. మనకి కింద ఒత్తు అయితే వస్తుందన్నమాట, ఢాకా. బంగ్లాదేశ్ రాజధాని ఏంటండి? ఢాకా. బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుంటున్న భారతదేశం యొక్క రాష్ట్రాలు అయితే చూద్దాము. ఇవి మనకి ఈజీ ట్రిక్తో కూడా చెప్తాను, ఓకేనా. ముందుగా పశ్చిమ బెంగాల్, అస్సాం, మేఘాలయ, మిజోరాం అండ్ అలానే త్రిపుర, ఐదు రాష్ట్రాలు అయితే సరిహద్దు పంచుకుంటున్నాయి. దేంతో అండి? బంగ్లాదేశ్తో. ఓకేనా. బంగ్లాదేశ్ యొక్క easy trick అయితే చూద్దాము. బంగాళదుంపలను బాగా అమ్మి తర్వాత మిగిలినవి మేమే తింటాము. అంటే మ్యాక్సిమం ఏ వస్తువు అయినా సరే అమ్మిన తర్వాత కొన్ని మిగిలిపోతే అవి మనమే తింటాం కదండి. ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. బంగాళదుంపలను బాగా అమ్మి తర్వాత మిగిలినవి మేమే తింటాము అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నారనుకోండి, బంగ్లాదేశ్ అనగానే మీకు బంగాళదుంపలు trick అనేది గుర్తు రావాలి. ఈ, ఈ డీటెయిల్గా అయితే మీకు చెప్తాను చూడండి. బంగాళదుంప అంటే బంగాళ అంటే బంగ్లాదేశ్, బాగా అంటే బాగా అమ్మి అన్నాం కదా, బాగా అంటే బెంగాల్, బాగా అంటే బెంగాల్ అని గుర్తుపెట్టుకుంటే బెంగాల్ అంటే ఏంటండి? పశ్చిమ బెంగాల్. అమ్మి, అమ్మి అంటే అస్సాం, మిగిలిన, మిగిలిన అంటే మిజోరాం, మేమే, మేమే అంటే మేఘాలయ, తింటాం, తింటాం అంటే త్రిపుర. ఓకేనండి. ఇలా మనకి ఐదు రాష్ట్రాలు కూడా ఈ ట్రిక్తో ఈజీగా గుర్తుంటాయి అన్నమాట. బంగాళదుంపలు బాగా అమ్మి మిగిలినవి మేమే తింటాము అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. బంగాళదుంప అంటే బంగాళ బంగ్లాదేశ్ అనేది మీకు గుర్తు రావాలి. ఓకేనా. అండ్ అలానే నెక్స్ట్ ఏ దేశం, నెక్స్ట్ మాల్దీవ్స్ అనమాట. రీసెంట్గా మనకి మాల్దీవ్స్ అనేవి కూడా మనకి భారతదేశానికి వివాదాస్పదం అవుతూ ఉన్నది. మాల్దీవ్స్ యొక్క అధ్యక్షుడు కూడా వచ్చారు. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అండ్ అలానే మాల్దీవ్స్ యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే మహమ్మద్ మైజు. ఈ మహమ్మద్ మైజు అనేవాళ్ళు మాల్దీవ్స్ యొక్క అధ్యక్షుడు అనమాట. ఇతని పేరు చాలా ఇంపార్టెంట్. అండ్ అలానే మాల్దీవ్స్ యొక్క రాజధాని ఏంటి అంటే మాలే. మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుందండి. మాల్దీవ్స్ యొక్క రాజధాని ఏంటి? మాలే. ఇవన్నీ కూడా మనకి మాతోనే స్టార్ట్ అవుతున్నాయి. ఈ trick అనేది గుర్తుపెట్టుకోండి, మాతోనే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. మా అంటే మాల్దీవ్స్ అండ్ అలానే మా అంటే అధ్యక్షుడు ఎవరండి? మహమ్మద్ మైజు. అండ్ అలానే ఇంకొక మా అంటే మాలే. ఇవన్నీ కూడా మనకి మాతోనే స్టార్ట్ అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత శ్రీలంక ఏంటంటే శ్రీలంక అధ్యక్షుడు ఎవరు అంటే రనీల్ విక్రమ్ సింఘే. ఎవరండి? రనీల్ విక్రమ్ సింఘే శ్రీలంక అధ్యక్షుడు అనమాట. అండ్ అలానే శ్రీలంకకు అయితే రెండు రాజధానులు అయితే ఉన్నాయి. ఒకటి జయవర్ధన్పూర్ కొట్టే అండ్ అలానే కొలంబో. శ్రీలంకకు రెండు రాజధానులు అయితే ఉన్నాయి. ఏంటంటే జయవర్ధన్పూర్ కొట్టే అండ్ అలానే కొలంబో శ్రీలంకకు సంబంధించిన రెండు రాజధానులు అనమాట. మీరు అలానే కొట్టే కొలంబో అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నా పర్లేదు, రెండు కాతో మనకి స్టార్ట్ అవుతుంది. శ్రీలంక అధ్యక్షుడు ఏంటంటే రనీల్ విక్రమ్ సింఘే.
శ్రీలంకను ఇంతకుముందు మనం సింహాల నగరం అని చెప్పేసి అనేవారు కదండి. ఈ సింహాల నగరం అంటే సింగే అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. శ్రీలంక సింగే, రనీల్ విక్రమ్ సింగే. మనం ఏదోలాగా trick గుర్తుపెట్టుకోండి చదివేటప్పుడే. ఓకేనండి. నెక్స్ట్ భూటాన్. భూటాన్ యొక్క ప్రధాని ఎవరు అంటే షేరింగ్. భూటాన్ యొక్క ప్రధాని ఎవరండి? షేరింగ్. భూటాన్ రాజధాని థింపు. భూటాన్ రాజధాని ఏంటంటే థింపు అనమాట. ఇక్కడ కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ అయితే ఉంది, మధ్యలో చుక్క కూడా ఉంటుంది. అండ్ అలానే భూటాన్తో సరిహద్దు గల రాష్ట్రాలు అయితే చూద్దాము. అరుణాచల్ ప్రదేశ్ అండ్ అలానే సిక్కిం, అస్సాం అండ్ అలానే పశ్చిమ బెంగాల్ అనమాట. భూటాన్తో నాలుగు రాష్ట్రాలు అయితే సరిహద్దు పంచుకుంటున్నాయి. trick అయితే చూసేద్దాము. భూమి అరుణ్తో కలిసి సింగపూర్ వెళ్తూ పచ్చి ఆమ్ను తీసుకువెళ్ళింది. పచ్చి ఆమ్ అంటే ఏంటండి? మామిడికాయ కదా. పచ్చి ఆమ్ అంటే అదే మామిడికాయ అనమాట. మామిని తీసుకెళ్ళింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. భూమి అనగానే మీకు భూటాన్ గుర్తుకు రావాలి, భూటాన్ దేశం యొక్క సరిహద్దులు అయితే గుర్తుకు రావాలి ఈ trick చూడగానే. వివరంగా చూద్దాము మనం. భూమి, భూమి అంటే ఏంటండి? భూటాన్. అరుణ్ అంటే అరుణాచల్ ప్రదేశ్, సింగపూర్ అంటే సిక్కిం, పచ్చి అంటే పశ్చిమ బెంగాల్ అండ్ అలా ఆమ్ అంటే అస్సాం అనమాట. మనకి నాలుగు రాష్ట్రాలు కూడా ఈజీగా ఈ ట్రిక్తో గుర్తుపెట్టుకోవచ్చు. భూమి అరుణ్తో కలిసి సింగపూర్ వెళ్తూ పచ్చి ఆమ్ని తీసుకువెళ్ళిందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. తర్వాత నెక్స్ట్ మారిసస్. ఈ మారిసస్ యొక్క ప్రధాని ఎవరు అంటే ప్రవీణ్ జగన్నాథ్ అనమాట. మారిసస్ యొక్క రాజధాని పోర్ట్ లూయిస్. ఏంటండి మారిస్ యొక్క ప్ర ప్రధాని ఎవరు అంటే ప్రవీణ్ జగన్నాథ్. అండ్ అలానే మారిసస్ యొక్క ప్రధా రాజధాని ఏంటంటే పోర్ట్ లూయిస్. నెక్స్ట్ సీసెల్స్. ఈ సీసెల్స్ యొక్క ఉప అధ్యక్షుడు అయితే హాజరయ్యారనమాట అహ్మద్ హఫీజ్. ఎవరండి సీసెల్స్ యొక్క ఉపాధ్యక్షుడు? అహ్మద్ హఫీజ్ అనమాట. ఈ సీసెల్స్ యొక్క అధ్యక్షుడు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నాకు కొంచెం వాయిస్ అయితే చేంజ్ అయింది, ఏమనుకోవద్దు. అండ్ అలానే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలానే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.